Friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఫస్ట్ నుంచి మన ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేసి సక్సెస్ఫుల్గా ఇక్కడ దాకా తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా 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 thanks అండి. అలాగే మీ అందరి సపోర్ట్ ఎప్పుడు నాకు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఎవరైతే కొత్తగా ఛానల్ చూస్తున్నారో వాళ్ళందరూ కూడా వీడియోస్ లాస్ట్ వరకు చూడండి. నేను అప్లోడ్ చేసే వ్లాగ్స్, cooking వీడియోస్ మీకు గాన నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మీ అందరి సపోర్ట్ వల్లే నేను ఇక్కడ దాకా వచ్చానండి. Thank you, thank you so much అండి. ఈరోజైతే వీడియో ఏంటంటే, ఈవినింగ్ అయితే నేను ముద్ద అయితే చేసుకున్నాను. ముద్ద అందరూ చేసుకుంటారు, కానీ నేనైతే ఆఫ్టర్నూన్ మిగిలిన అన్నంతో అయితే ముద్ద అయితే చేశానండి. మేము ఇద్దరే ఉంటాం కాబట్టి ఆఫ్టర్నూన్ అయితే కొంచెం అయితే రైస్ అయితే మిగిలిపోయింది. మా హస్బెండ్ ముద్ద తినడు కాబట్టి నాకు సరిపడా రైస్ ఉందని నేను అన్నం వేస్ట్ చేయకుండా నేనైతే ముద్ద అయితే చేశాను. ఎలా చేసుకున్నాను ఏంటి అని ఈ వీడియోలో అయితే పూర్తిగా అయితే చూపిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే ప్రాసెస్ అయితే చేద్దామండి. నేనైతే ఆఫ్టర్నూన్ మిగిలిన అన్నం అయితే తీసి ఒక గిన్నెలో పెట్టుకుని బాగా పొడి చేసుకున్నాను. మనకి ఉండలు ఉండలుగా ఉంటే ఉడకదండి. సో నేనైతే బాగా పొడి చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత తగినంత వాటర్, ఆ రైస్కి తగినంత వాటర్ అయితే వేసి తగినంత ఉప్పు అయితే వేసి బాగా తెల్లే వరకు వెయిట్ చేశానండి. తర్వాత బాగా తెల్లిన తర్వాత ముందుగా మనము పొడి చేసుకున్న అన్నాన్ని అయితే వాటర్లో యాడ్ చేయాలి. ఇక్కడ రైస్ సరిపడా వాటర్ మాత్రమే తీసుకోవాలి. ఎక్కువ వాటర్ తీసుకుంటే మనకి పురుపురుగా అయిపోతుంది. తగినంత వాటర్ మాత్రమే తీసుకోవాలి. తర్వాత మనకి వాటర్ దగ్గర పడే కొద్దీ సిమ్లో పెట్టుకునేసి బాగా ఉడికించుకోవాలి, మెత్తగా ఉడికించుకోవాలి రైస్ అంతా. బాగా రైస్ అంతా మెత్తగా ఉడికిన తర్వాత వాటర్ అంతా ఇమిరిపోయిన తర్వాత మనమైతే దించుకొనేసి బాగా సంగటి కట్టితో ఇనుపుకొనేసి మనమైతే పిండి వేసుకొని ఒక 5 మినిట్స్ మనము స్టవ్ పైన పెట్టుకుంటే మనకి ఈవినింగ్ మనం ఎలా మామూలుగా రైస్తో చేస్తే ఎలా వస్తుందో ముద్ద సేమ్ అలాగే వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, నేను కూడా తింటున్నాను. ముద్దకి నూనెకాయ సూపర్ టేస్టీ ఉందండి. నాకంటే చాలా చాలా ఇష్టం నూనెకాయ కూర. నేనైతే ఇలా అయితే ఎప్పుడైనా మా హస్బెండ్ తిన్నాడు కాబట్టి ఎప్పుడైనా రైస్ మిగిలిపోతే ఇలా అయితే ముద్ద అయితే చేసుకుంటాను మిగిలిపోయిన అన్నంతో. నేను చేసిన విధానం ఎలా ఉంది, నా ఐడియా మీకు కన్నా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఇలానే చేస్తారా? తప్పకుండా కామెంట్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ చూసిన ప్రతి ఒక్క